ఈరోజు మన అంశం ఏంటంటే ఇదే నీ సమయం. స్తోత్రం, హల్లెలూయా. ఇదే నీ సమయం, ఇదే నీ కాలం. Praise the Lord, హల్లెలూయా. ఎందుకంటే దేవాతి దేవుడు నిన్ను దర్శించిన కాలం, దేవాతి దేవుడు నిన్ను చూస్తున్న కాలం, దేవాతి దేవుడు నీ ప్రార్థనలకు జవాబిస్తున్న కాలం, దేవాతి దేవుడు నీ శ్రమలను వేదనను బంధించబోతున్న కాలం. ఈ కాలం ఎలాంటి కాలం అంటే నీ ప్రక్కన నిలబడి నిన్ను ఎత్తుకొని ఆశీర్వదించి అనేక జనుల ఎదుట గొప్ప చేసే కాలం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. గడిచిన కాలం ఏంటి కాలం అంటే శ్రమలతోని, ఇరుకులతోని, ఇబ్బందులతోని, కన్నీరుతోని, వేదనతోని నువ్వు కాలం గడుపుతూ వచ్చావు కదా. నీ కాలం అంతా కూడా దేవునికి లోబడి ఉన్నావు కదా. నీ కాలం అంతా ప్రార్థనలు విజ్ఞాపనలు నువ్వు చేస్తున్నావు కదా. అయితే ఇప్పుడున్న కాలం ఏం కాలం అంటే దానికి ప్రతిఫలం పొందుకునే కాలం. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఇప్పుడున్న కాలం ఎలాంటి కాలం అంటే నువ్వు విత్తిన విత్తనాన్ని కోసుకునే కాలంలో ఉన్నావు, పట్టుకునే కాలంలో ఉన్నావు, పొందుకునే కాలంలో ఉన్నావు. అనేక మందికి నువ్వు దీవెనకరంగా మార్చబడిన కాలంలో నువ్వు వచ్చి ఉన్నావు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే నేను దర్శించిన వాడు సామాన్యుడు కాడు. ఆమేన్, హల్లెలూయా. వచ్చుచున్న వాడు సామాన్యుడు కాడు. ఆయన నిన్ను దర్శించిన వాడు, నీతో మాట్లాడుతున్నవాడు, నిన్ను చూస్తున్నవాడు, ఆయన సర్వశక్తిమంతుడు.